నంద్యాల వైఎస్ఆర్ జంక్షన్ సర్కిల్లో ఆర్టీసీ బస్సు పగలడంతో గాయాల పాలైన యువకుడు తప్పిన పెను ప్రమాదం. స్పందించిన స్థానికులు. వివరాల్లోకి వెళ్తే, నంద్యాల ఆర్టీసీ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు నంద్యాల టు రుద్రవరం వెళ్లే బస్సు వైఎస్ఆర్ జంక్షన్ కి రావడంతో అక్కడ ప్రయాణికులు దిగి వెళ్లే సమయంలో వెనక నుంచి రావడంతో ఎదురుగా వస్తున్న వారిని తగిలి కాలు ఆర్టీసీ బస్సు టైర్ కింద పడ్డంతో పాటు పూర్తిగా విరిగిపోయింది. అక్కడున్న స్థానికులు వెంటనే అతన్ని లాగడంతో పెను ప్రమాదం తప్పింది. సకాలంలో స్థానికులు స్పందించడం, కాలు విరిగిపోవడం జరిగిందని వెంటనే ఆర్టీసీ డ్రైవర్ స్పందించి 108కి ఫోన్ చేయడంతో వెంటనే అంబులెన్స్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నంద్యాల రుద్రవరం సర్వీస్ తిరుగుతున్నాను. నా పేరు బాలరాజు. నేను శ్యామకాల దగ్గర స్లో చేసి ప్యాసింజర్ దిగాక నేను నా కొద్ది నా టైం మళ్ళీ మూవ్ అయ్యాక, మూవ్ అయిన తర్వాత ఏమైందంటే, తను వెనకాల నుంచి వచ్చిన అతను ఆ దిగిన ప్యాసింజర్కి టచ్ అవ్వడం వల్ల, వాళ్ళని తగులుకోవడం వల్ల కింద పడిపోయి టైర్ కిందకి కాలు పెట్టేశాడు. మూవ్ అయిన బండికి టైర్ కిందకి కాలు పెట్టేశాడు. అంతే. అది జరిగింది.
ఆయన దెబ్బలు తగిలాయా?
ఏది? ఫోన్ చేసి అంబులెన్స్ పంపించాను. అంబులెన్స్ హాస్పిటల్కి పంపించేశాను. అది చేసి మన మిస్టేక్ అయితే లేదు.
బస్సు దిగిన నేను బస్సు దిగిన తర్వాతనే అవతల రోడ్డుకి వెళ్ళినాను. అవతల రోడ్డుకి వెళ్ళిన తర్వాతనే ఈ ఇన్సిడెంట్ జరిగింది. ముగ్గురు, ఒక ఇద్దరు ఆడోళ్ళు, ఒక మగ అతన్ని దిగినారు. దిగిన తర్వాత నేను ఏం బస్సు ఆగి ఎట్లా ఆగినారు జనాలు అనుకుని నేను వస్తే బ్యాక్ సైడ్ నుంచి వచ్చినారని చెప్పినారు.
ఇంకోటి ఏమంటే
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను కర్నూలు నుంచి వస్తున్నాను.
లే, బస్సు లే, నేను కూడా అదే చెప్పినా కదా మామ.
టికెట్ తీసుకున్నా.
ఎవరిది తప్పు కాదు.
కాలు పడిందా?
చిన్న కాలు.
బస్ కింద కాలు పడింది.
ఆ.
వీడియో
లేదన్నా, వేరే వాళ్ళ కాడ ఉంది.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలు.